Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 23:5 వచనము. నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవా, నూనెతో నా తలను అభిషేకించినందుకు వందనాలు. శిరస్సు అభిషేకింపబడితే మన దేహంలోని ప్రతి అవయవంపై ఆ అభిషేకం వ్యాపిస్తుంది. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండును. అటువంటి అభిషేకం ప్రతి కాడిని విరగగొడుతుంది. నీ తలపై చేతులుంచుకొని ఇలా ప్రార్థించు. పరలోకమందున నా తండ్రి, యేసుక్రీస్తు నామంలో నా జీవితాన్నంతా నీకు సమర్పిస్తున్నాను. నీ అందు నాకు అనుగ్రహింపబడిన శిరస్సు, కళ్ళు, చెవులు, చేతులు, కాళ్ళు, నా సమస్తమును నీ ఆధీనంలోకి తీసుకొని నీ మహిమార్థమై వీటిని వాడుకో. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.